శునకం మనిషికి అత్యంత ప్రియమైన పెంపుడు జంతువు. చాలా మంది ఇళ్లల్లో వీటిని పెంచుకుంటారు. వాటిని తమ కుటుంబ సభ్యులుగా భావిస్తారు. వాటికి పుట్టినరోజులు, సీమంతం, బారసాల వంటి శుభకార్యాలు కూడా చేస్తుంటారు. కానీ మనుషుల్లో కొందరు మాత్రం నోర్లేని మూగజీవాల పట్ల క్రూరంగా వ్యవహరిస్తారు. అలాంటి అమానవీయ ఘటనలకు సంబంధించిన వీడియోలు గతంలో అనేకం వైరల్ కావటం చూశాం. తాజాగా అలాంటిదే మరో ఘటన వెలుగులోకొచ్చింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఆ వ్యక్తి క్రూర ప్రవర్తనపై మండిపడుతున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో గుర్తు తెలియని వ్యక్తి ఎవరో ఓ వీధి కుక్క ముఖానికి కళ్ళు కనిపించకుండా గుడ్డతో కట్టేశారు. కళ్ళు కనిపించక తాను ఎటుపోతోందో తెలియక ప్రాణభయంతో బిక్కుబిక్కుమంటూ నడుచుకుంటూ వెళ్తోంది ఈ శునకం. అలా రోడ్డు మీదకొచ్చిన ఆ శునకం కష్టం చెప్పనలవి కాదు. రోడ్డుపై వాహనాల రద్దీ ఎక్కువగా ఉంది. ఎటడిగేస్తే ఏమవుతుందో అని భయం భయంగా అడుగులు వేస్తోంది. ఈ కుక్క కష్టాన్ని గమనించిన ఓ బైకర్ దాని ముఖానికి కట్టిన గుడ్డను జాగ్రత్తగా తొలగించి శునకానికి దారి చూపించాడు. దాంతో ఆ మూగజీవి తనకు వెలుగునిచ్చిన వ్యక్తిపై కృతజ్ఞతగా చూసింది. అనంతరం అక్కడి నుంచి ఆహారం వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. అది ఆనందంగా వెళ్ళిపోవడంతో ఆ బైకర్ కూడా తృప్తిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ వీడియోని ఓ యూజర్ తన ఎక్స్ ఖాతాలో షేర్ చేయడంతో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు తీవ్ర స్థాయిలో స్పందించారు.